నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు పుష్యమి నక్షత్రం కోసం మాట్లాడుకుందాం. అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కూడా కర్కట రాశి కిందకు వస్తాయి. ఇది చాలా అద్భుతమైనటువంటి నక్షత్రం అని చెప్పొచ్చు పుష్యమి నక్షత్రం. ఎందుకంటే ఈ పుష్యమి నక్షత్ర జాతకులు ఎవరైతే మనం ఏ పని అయితే ఒకవేళ ఫ్యామిలీ అయిన మ్యారేజ్ అయిన విషయాలు మనం మాట్లాడుకుందాం. ము- ముందుగా ఎవరైతే భర్త గాని బయటకు వెళ్ళేటప్పుడు భార్య గాని పుష్యమి నక్షత్రం అయితే మాత్రం ఉదయాన్నే లెగిసి ఆవిడ చేత్తో గాని ఒక పది రూపాయలు గాని, ఐదు రూపాయలు గాని భర్త చేతికి గాని డబ్బులు ఇచ్చినా ఆ రోజంతా కూడా మనకి ధనానికి లోటు ఉండదు. అలాగే మనం అనుకున్నట్టు ఒకవేళ బిజినెస్ మ్యాన్ అయితే మాత్రం ఆ రోజు మనకు ఒక ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ business అవుతుంది అనుకుంటే మాత్రం ఆ రోజు ఇంకా ఎక్కువగా బిజినెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ చెయ్యి తాలూకా మహత్యం అంత మంచిది. అలాగే ఎదురు కూడా ఈ పుష్యమి నక్షత్ర జాతకాల తాలూకు ఎదురుగాని మనం తీసుకుని ఆ తల్లి అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, సోదరు అవ్వచ్చు, ఎవరైనా సరే మనం ఎదురుగాని వచ్చి మనం కానీ ఎదురుగాని వెళ్ళి ఏదైనా అయితే మాత్రం మనం ఎప్పుడు దాకా ఏ పని అయితే అవ్వట్లేదు ఆ పని అంతా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశాలు ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళ ద్వారా అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎదురు కానీ బోనీ చేయడం కానీ అంటే మన బిజినెస్కి వెళ్ళేటప్పుడు ఉదయాన్నే మన చేతికి ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు ఇవ్వడం వల్ల, అలాగే ఎదురు రావడం వల్ల కానీ ఇలా మంచి విషయాలన్నీ కూడా మనకి పుష్యమి నక్షత్రం ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళ జాతకం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చిన్న చిన్న సమస్యలు అంటారు, అది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇరవై ఏడు నక్షత్రాలకి ఏ నక్షత్రానికి ఏ సమస్య లేదనుకుంటే మాత్రం ప్రతి నక్షత్రానికి ఏదో ఒక సమస్య ఉంటుంది. అదే సమస్యను పరిష్కరించడానికి కూడా వెంకటేశ్వర స్వామి దీవులు పుష్యమి నక్షత్రం మీద ఎప్పుడు కూడా ఉంటాయి. ప్లీజ్ మీరు అదొకటి ఆలోచించండి. అలాగే ఇంకా మనం ముఖ్యంగా చదువుకునే వాళ్ళ కోసం చూసుకుంటే మాత్రం పిల్లలు అలాగే ఈ టెన్త్ క్లాస్ కానీ, ఇంటర్ ఫస్ట్ ఇయర్ కానీ, సెకండ్ ఇయర్ కానీ, జేఎంసీ అడ్వాన్స్ రాసే పిల్లలందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు పుష్యమి నక్షత్రం చాలా అద్భుతం అని చెప్పాలి. అలాగే మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నవంబర్ నుంచి కూడా ఒక మంచి మ్యాచ్ సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి కూడా మరీ మరీ చెప్తున్నాను, అక్టోబర్ నవంబర్ నుంచి కూడా మీరు ముందుగానే మీరు కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకోండి. మీకు మంచి కంపెనీలో జాబ్ వచ్చే అవకాశాలు మాత్రం చాలా తప్పకుండా ఉన్నాయి రెండు వేల ఇరవై నాలుగులోని. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, కొంచెం అంటే లేడీస్కి కొంచెం బ్యాక్ పెయిన్ కానీ, స్టమక్ పెయిన్ కానీ, హెడ్ ఎక్ రావడం కానీ, లేదంటే కంటికి సమస్యలు సమస్యలు రావడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ద మంచి ఒక వైద్యుని సంప్రదించి మీరు ఒక వైద్యం చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా మీరు రికవరీ అయ్యే అవకాశాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. అలాగే వ్యాపారస్తుల పరంగా చూసుకుంటే మాత్రం కొంచెం బిజినెస్ అనేది కొంచెం డౌన్ అయినప్పటికీ మీకు కొంచెం లాభాలు అనేవి అంతగా ఆర్జించకపోవచ్చు. అలాగే వచ్చిన ఆదాయానికి ఖర్చుకి సమాంతరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మాత్రం. అలాగే హెల్త్ ఇష్యూస్ చెప్పాను, అలాగే మ్యారేజ్ విషయంలో చెప్పాను, అలాగే మీకు ఇంకా మంచి మంచి రెమెడీస్ చెప్పే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళకి మంచి రెమెడీ చెప్తాను. అలాగే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే లైక్ చేయండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ వెంకటేశ్వర స్వామి దీవెన వల్ల మీ రెండు వేల ఇరవై నాలుగు మీ ఫ్యామిలీ అది కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. చాలా సం- సుఖ సంతోషాలతో ఉండే వాళ్ళు ఉండవలసి ఉంటుంది. చాలా హ్యాపీగా వెంకటేశ్వర స్వామి దీవెన ఎప్పుడూ కూడా మీ కుటుంబం మీద ఉంటాయి. అలాగే పుష్యమి నక్షత్రం వాళ్ళు హ్యాపీగా సంతోషంగా రెండు వేల ఇరవై నాలుగు ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా మీరు సుఖ సంతోషాలతో ఫ్యామిలీతో ఉండాలని నేను కూడా మనసారా కోరుకుంటున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామి దేవుళ్ళు కూడా మీ మీద, మీ కుటుంబం మీద ఎప్పుడూ ఉండాలని నేను మనసారా ప్రార్థిస్తున్నాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి విషయాలు మీ నక్షత్రం కోసం మాట్లాడుకుందాం. ఇంకా మరిన్ని వీడియోలు చేస్తాను. Please subscribe my channel. Me Dilip.